Hello hi friends, welcome to మన వ్లాగ్స్. ఈ రోజు అసలు మా ఇంట్లో ఒక యువరాణి ఉంది. యువరానా? పెళ్లి కంటే ముందు నేనే యువరాణి లేండి, కానీ పెళ్లి తర్వాత ఒక యువరాణి ఉంది, బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్. ఆ యువరాణి ఎవరో చూడాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు లేట్, ఫస్ట్ అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యువరాణి నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. చూపిస్తాను ఆగండి యువరాణి. ఇదిగోండి మా ఇంట్లో యువరాణి, ఇదిగోండి మా ఇంట్లో క్యూట్ యువరాణి. ఈ యువరాణి గురించి చెప్పాలి అంటే స్నూపీ, మా యువరాణి పేరు స్నూపీ అండి. సో అసలు మా స్నూపీని యువరాణి అనేది ఎందుకంటున్నాను తెలుసా? మా స్నూపీ తినే రెండు పూటలు పాపం ఆమెకి తినిపించాలి. మళ్ళా ఆమె కొట్టే పోజులు అంతా ఇంత ఉండవండి. ఈ యువరాణి కొట్టే పోజులు ఇదిగోండి, నేను ఏం చేస్తున్నా కూడా ఆ నువ్వు ఏమన్నా చేసుకో, కానీ నేను నా పని నేను చేసేసుకుంటున్నా అనేసి కనీసం కెమెరాకు ఒక లుక్ కూడా ఇయ్యదు కదా. ఎట్లా అంటే ఇగో చూడండి, నేను ఇంత మంచిగా కదిలిస్తానా మెసిలిస్తానా, ఒక్కసారి లుక్ ఇయ్యొచ్చు కదా మేడం. కెమెరాకి లుక్ ఇవ్వకుంటే ఎట్లా చెప్పండి? సరే ఓకే, చూసారు కదా మా యువరాణి మాత్రం కెమెరాకైతే అస్సలకే లుక్ ఇయ్యదు. మీ ఇంట్లో కూడా పెట్స్ ఇలాగే ఉంటే కామెంట్ అయితే చేసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యువరాణి నచ్చితే లైక్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇట్లాంటి బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఎవరో పేరు కూడా కామెంట్ చేసేయండి. Bye, love you all my subscribers.